ఓం మహాగణపతే నమః. మే ఇరవై ఐదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచార సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఈ వారంలో చూసినట్టయితే మీనరాశి వారికి ఆదివారము, సోమవారము ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా కుటుంబంలో కూడా కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు, అంటే చిన్న చిన్న వాగ్వివాదాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో అధికమైనటువంటి శ్రమ పెట్టిన తర్వాతనే ఈ రెండు రోజుల్లో మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ధన నష్టం కనిపిస్తుంది. ఎవరికి అప్పులు డబ్బులు ఇవ్వకండి, ఇచ్చినట్టయితే తిరిగి రావడం ఈ రెండు రోజుల్లో కాస్త కష్టమవుతుంది. ఇక మనం మంగళవారము, బుధవారం కనుక చూసుకున్నట్టయితే మంగళవారము, బుధవారము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. అదేవిధంగా మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. సోదరి సోదరుమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానంతో ప్రేమగా ఉంటారు, సంతానం మీతో ప్రేమగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా ఎమోషన్స్ని మీ యొక్క స్నేహితులతో కానీ, మీ దగ్గర వారితో కానీ, భార్య భర్తలతో కానీ, భర్త భార్యతో కానీ మీరు పంచుకునేటటువంటి అవకాశం ఉంది. అలా చేయడం వల్ల చక్కటి ఫలితాలు లాభదాయకంగా కూడా ఉంటుంది. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసినట్టయితే గురువారం, శుక్రవారం కాస్త మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి, వాగ్వివాదాలకు వెళ్లకుండా చూసుకోండి. తల్లిగారి తరపు వారి నుండి కాస్త ఇబ్బంది ఉండే అవకాశాలు మనకు శుక్రవారము, గురువారం ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్ సంబంధించినటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారము కాస్త పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మీనరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. సంతానంతో సమయం వెచ్చించండి. డైజెషన్ సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇవి స్థూలంగా మనకు మీనరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఓవరాల్గా చూసినట్టయితే మీనరాశి వారికి మంగళవారము, బుధవారము, అదేవిధంగా ఈ రెండు రోజులు ముఖ్యంగా ఈ వారంలో చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా మనము చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మీరు మహాశివుని పూజించండి ఈ వారంలో, తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.